భారతీయ జనతా పార్టీ ఉంది కదా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలోకి మన హిందూ ధర్మాన్ని మన హిందూ ధర్మాన్ని గురించి కూడా ప్రశ్నించే వాళ్ళు కావాలోకి వచ్చి మన హిందూ ధర్మం కోసం మనందరూ మంచి భావ బీజేపీలో వాళ్ళ తరం వస్తుందండి. మన హిందూ ధర్మం, మన హిందువులందరూ కలిసి కలిసి ఒక శక్తిగా మారాలి.
గారి జయంతి రోజు ఈ దీని సందర్భంగా మన దేశం మొత్తం కూడా, భారతదేశం మొత్తం కూడా ఆయన యొక్క జయంతిని జరుపుకుంటున్నారు. ఆయన ఏకాత్మత మానవతావాదం అనే నినాదంతో ముందుకు తీసుకురావడం జరిగింది. కుహానా శక్తులు, ఇతర దేశస్తులు వాళ్ళు గాంధీయ ధ్యేయాన్ని పెట్టి మన దేశాన్ని పరిపాలించారు, గాంధీయవాదం అని చెప్పి. కానీ గాంధీ కుటుంబీకులు కారు వాళ్ళు. కాంగ్రెస్ ప్రభుత్వం తరపున ఇటువంటి రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ వాళ్ళందరూ కూడా గాంధీయవాదాన్ని చెప్పి మన హిందువులందరినీ మోసం చేస్తూ అరవై సంవత్సరాలు పరిపాలించినప్పటికీ కూడా వాళ్ళకని కొన్ని చట్టాలు మార్చి, మన చట్టాలని వాళ్ళకి మార్చి మనము ముందుకు రానియకుండా వెనకబడ్డానికి ఈరోజు కారణము మన దేశంలో మనం పుట్టి మన దేశంలో మనం వెనకబడ్డానికి కారణం కూడా ఆ యొక్క రాజకీయ పాలకులే. కానీ దాంట్లో నుంచి కాంగ్రెస్ నుంచే మళ్ళీ వచ్చి మన బీజేపీ ఆర్ఎస్ఎస్ సంస్థని ఏర్పరిచి, మరి ఆర్ఎస్ఎస్ కూడా ఒక సంస్థ కా ఉన్నప్పటికీ ఆర్ఎస్ఎస్ అంటే మన భారతదేశాన్ని, అఖండ భారతదేశాన్ని కాపాడడమే, మన భారతదేశం ఇతరుల కాడి నుంచి కాపాడడం ఆర్ఎస్ఎస్ యొక్క సిద్ధాంతం. సో ఒక సోల్జర్స్ లాగా ఉంటారు. కానీ దానికి ఒక రాజకీయం కావాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీని ఆ రోజు నిర్మించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఒక హిందుత్వ పార్టీ కాదు, కానీ మన అఖండ భారతదేశానికి కోసంగా మన బీజేపీ ఏర్పడింది ఇక్కడ భారతీయ జనతా పార్టీ. దాని మూలకంగా మనందరం పోవాలి. అవన్నీ తెలియకనే ఇప్పుడు కుహానా శక్తులు కొంతమంది, ఇప్పుడు మీరే చెప్పారు, అక్కడ చర్చిలు కడుతున్నారు, ఇక్కడ చర్చిలు కడుతున్నారు, అక్కడ మావోయిస్టులు, ఇక్కడ వాళ్ళు తీవ్రవాదులు తయారవుతున్న కారణము గత పాలకుల నిర్వాహమే మనం ఈ దుస్థితి.